జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ. రీసెంట్గా అంటే ఇవాళ ఇక్కడ రావడానికి కారణం ఏంటంటే, ఉదయం నేను మా హోటల్ దగ్గర ఉంటే ఒక దళిత వర్గానికి సంబంధించిన ఒక ఆయన ఒక ఫోటో పెట్టిండు, అంటే పేపర్ స్టేట్మెంట్ పెట్టిండు. పెట్టి అంటే ఆయన క్వశ్చన్ మార్క్ వైజ్గా పెట్టిండు, తమ్మి గీ ఇష్యూ నడుస్తుంది రెగ్యులర్గా దళితుల గురించి, అందరు యూనిటీ కావాలని చెప్పి హిందుత్వంలో ఉండాలని చెప్పి అంటుంటావు కదా, ఈ దానికి ఏం చేస్తావు నువ్వు అని చెప్పి ఒక క్వశ్చన్ మార్కు నాకు ఫోటో పంపించిండు. ఇమీడియట్లీ హెల్త్ బాగాలేకున్నా కూడా నా డ్రెస్ చూస్తే మీకు అర్థమవుతుంది, రెడీ కాకుండా నా కార్ తీసుకొని డైరెక్ట్ ఇక్కడికి రావడం జరిగింది. అన్నకు కాల్ చేసి, అన్న పలానా ఇష్యూ జరిగిందంట, మీకు దగ్గరలోనేనా అంటే, లేదు తమ్మి నేను అక్కడికే వెళ్తున్నా అంటే, ఆయనతో పాటు నేను సేమ్ అదే కార్లో అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాము అంటే ఇంతమంది సోదరులతో కలిసి ఈ స్టేషన్కి రావడం జరిగింది. సో నేను <clears throat> మెయిన్గా చెప్పాలనుకుంటున్న కంటెంట్ ఏంటంటే, అంబేద్కర్ని గౌరవించే వాళ్ళు కానీ దళితులు కానీ ఎవరైతే ఉంటారో, మేము దళితులమని ఫస్ట్ మీ నోటి నుంచి మీరు చెప్పుకోకండి. అండ్ సెకండ్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ దళిత వర్గం ఏదైతే ఉందో ఆ దళిత వర్గం లేకుంటే మనకు చరిత్ర లేదు. ఎందుకంటే మనకు మహారాష్ట్ర ఉంది ఎగ్జాంపుల్కు. మహారాష్ట్ర అన్నది మనకు శివాజీ ఛత్రపతి కానీ అంబేద్కర్ కానీ సేమ్ ఒకే రాజవంశానికి సంబంధించిన వాళ్ళు. ఫస్ట్ ఈ దళిత వర్గం ఏదైతే ఉందో ఇది రాజులకు సంబంధించిన కుటుంబీకులు. కానీ దరిద్రం ఏంటంటే ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత రెండు కులాల వారిగా మనల్ని విడగొట్టి, అంటే రెండు కులాల వాళ్ళు నీవు నువ్వు కొట్లాడితేనంటే మధ్యలో ఒక మనిషి పెద్ద మనిషి చెప్తేనే ఇడిపోతారు, ఈ పంచాయతీ దెగుతుంది అని చెప్పి బ్రిటిష్ వాడు మధ్యలోకి రావడం జరిగింది. వాడు పంచాయతీ దెంపనీకి వచ్చి మెల్లమెల్లగా వాడే రాజు అయిపోయిండు. ఒకప్పుడు పని మనుషుల్ని పెట్టుకున్న దళితులు మళ్ళీ పనులుగా అయ్యే పరిస్థితి ఉంది. ప్రస్తుతం కూడా ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల టైంలో కూడా ఇప్పుడు ప్రస్తుతం ఎట్లుందంటే ఊర్ల దొరనో అగ్రకులాల వాళ్ళు ఉంటారో వాళ్ళ మాట వినడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మనం రాజులం ఎప్పుడు అవుతాం, మనం ఎందుకు అవ్వట్లేము అనే క్వశ్చన్ మార్క్ మీకు మీ లోపల రావట్లేదు. ఎవడో మందు పోస్తేనో లేదంటే కళ్ళు దాపితేనో చీరలు ఇస్తేనో ఇది ఎందుకు ఆశపడుతున్నాం, మనం ఎందుకు అవ్వలేకపోతున్నాం అనే ఆలోచన రావడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మళ్ళీ చెప్తున్నా, దళితులు లేకపోతే చరిత్ర లేదు. వాళ్ళు రాజ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళే. అంబేద్కర్ని చూసినా శివాజీ ఛత్రపతి గారిని చూసినా కూడా వాళ్ళ చరిత్ర మనం కరెక్ట్ చూసుకుంటే మనకి ఇవన్నీ మాటలే రావు. ఎందుకంటే ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత పనిని బట్టి కులాలు వచ్చినాయి, కానీ మొదటి నుంచి కులాలు లేవు. పనిని బట్టి కులాలు వచ్చినాయి. మనం ఇప్పుడు పనుల్ని బట్టి కులాలు, అసలు ఓ కులం వాడు అదే పని చేయాలని ఇప్పుడు ఎవరు అనుకుంటలేరు. చాలా పనులు ఎంచుకుంటున్నారు, చాలా పనులు చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సమాజం మారాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందువులు కూడా మారాలి. దళితుడు కలిస్తేనే, నేను ఎందుకు ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఒక వ్యక్తి అంటున్నాడు, మేము హిందుత్వంలోకి వద్దాము అనుకుంటే ఇట్లా ప్రతి చోట అవమానం జరిగితే హిందుత్వంలోకి ఎందుకు వస్తాం? సగం ఇస్లాంలో కన్నా వెళ్తాం, సగం క్రిస్టియానిటీలో కన్నా వెళ్తాం. ఇలా ఈ దేశంలో ఒక మూడు వర్గాలు ఏర్పడ్డప్పుడు సగం ఇస్లాం దేశం కావాలనుకుంటారు, సగం క్రిస్టియానిటీ దేశం కావాలంటారు, సగం హిందూ దేశం కావాలంటారు. ఈ దేశం విడిపోవడానికి మొదటగా హిందువులే కారణం అనేది కూడా ఈ విషయాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కొద్దిగా నేను అందరికీ నా సోషల్ మీడియా పరంగా నేను ఎన్నో కార్యక్రమాలలో చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మన ఆలోచన మారాలి. అసలు కులం అన్నది లేదు. పనులు అన్నవి చాలా వరకు అన్ని రకాల మనుషులు చేసుకుంటున్నారు. కటింగ్ చేసేటోళ్ళు కానీ, కుండలు చేసేటోళ్ళు కానీ చాలా వరకు మారిండ్రు. మన ఆలోచన, మన బుద్ధి మారనంత వరకు మనం ఇదే వర్గాల్లో ఇలాగే అణిచివేయబడతాం. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లోనైనా సరే ఈ కాంగ్రెస్ పార్టీ ఏవైతే బీఆర్ఎస్ పార్టీలు కులాలుగా మనల్ని విడదీస్తుండ్రో, కనీసం మన మైండ్ సెట్తో మనం మారి ఇదే కులాల్ని పెట్టుకొని బీసీలు కానీ దళితులు కానీ ఒక అధికారానికి రావాలని కోరుకుంటూ, ఈ మీడియా ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో రీచ్ అవ్వాలనుకుంటూ, ఇంతమంది అన్నవాళ్ళు ఇప్పుడు అన్న కానీ శివశంకర్ అన్న కానీ ఇక్కడ ఎవరైతే పెద్దలు ఉన్నారో ఇంతమంది వచ్చిండ్రంటే రేపు పొద్దుగాల ఏ దళితునికి ఏ ఇబ్బంది ఉన్నా కూడా 100% వీళ్ళు వస్తారు. నాకు దళితుల మీద 100కి 100% నమ్మకం ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో చూస్తున్నా, ఒక ఇష్యూ జరిగిందంటే ఫస్ట్ యూనిటీ అయ్యేది దళితుడే. వాళ్ళు 100% ఉంటారు కాబట్టి ఏ గ్రామంలో ఏది జరిగినా ఖచ్చితంగా వాళ్ళకు ఒక చిన్న మెసేజ్ వెళ్తే ఇలా అందరూ వస్తారని కోరుకుంటూ, thank you to all. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you.